మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో నాణ్యత లోపించిన మద్యం వల్ల అనేక మంది రోగాల బాట పట్టారు, ఆసుపత్రులు పాలయ్యారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని అమలు చేయాలని, అందుబాటులో తేవాలని ఈరోజు అమరావతి సచివాలయంలో జరిగిన కేబినెట్ సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. పాత మద్యం పాలసీని పూర్తిగా రద్దు చేసి కొత్త మద్యం పాలసీని అక్టోబర్ నుండి అమల్లో తీసుకురావాలనేది ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మరి కొత్త మద్యం పాలసీలో నాణ్యమైన మద్యాన్ని, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుండి సరిహద్దుల్లో పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఇతర రాష్ట్రాల నుండి సరిహద్దుల ప్రాంతాల నుండి గంజాయి రవాణా కాకుండా ఉండే విధంగా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే విధంగా కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మన నాణ్యమైన మందంటే సామాన్యుడికి కూడా అందుబాటులో తక్కువ ధరలో నాణ్యమైన మందు. గతంలో మందు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మద్యం రకరకాల పేర్లతో మద్యాన్ని అమ్మకాలు జరిపారు, అది కూడా నగదు రూపంలో జరిపారు. కానీ ఈ ప్రభుత్వం నగదు రూపంలో కాకుండా డిజిటల్ రూపంలోనే జరపాలనేది ప్రభుత్వం యోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అది అక్టోబర్ నుండి అమలయ్యే కొత్త మద్యం పాలసీలో మరి డిజిటల్గానా నగదు రూపంలో అనేది మరి పాలసీ ఏ విధంగా నిర్ణయిస్తారనేది ఎక్సైజ్ శాఖ అధికారులు, ఎక్సైజ్ శాఖ మంత్రి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కాకపోతే అక్టోబర్ నుంచి మాత్రం కొత్త మద్యం మద్యం పాలసీ రాబోతుంది. సామాన్యుడు, మధ్యతరగతి వ్యక్తి కూడా మద్యం తక్కువ ధరకే తాగే విధంగా, అదేవిధంగా ఎవరికి ఎలాంటి హాని కానీ అనారోగ్య పరిస్థితి లేకుండా ఉండేలా మద్యం అమ్మకాలు లేకపోతే మద్యం అందుబాటులో తేవాలనేదే తెలుగుదేశం ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా అడుగులు వేయబోతుంది. ఏదేమైనా అక్టోబర్ నుండి మద్యం ప్రియులకి కొత్త మద్యం పాలసీ ఊరట కలిగించబోతుంది అనేది ఈరోజు కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి స్పష్టమవుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.